SRI RAMASAIBABA WELFARE SOCIETY Kandukuri వారి అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కందుకూరు వాస్తవ్యులు మెడబలిమి రవికుమార్, శ్రీమతి మాధవి, రవి స్టూడియో కందుకూరు గార్ల కుమార్తె గోమిని పుట్టినరోజు సందర్భంగా SRI RAMASAIBABA WELFARE SOCIETY ఆదరణ వృద్ధులాశ్రమంలో కేక్ కటింగు, పండ్లు, స్వీట్లు మరియు మహోన్నతమైన అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. SRI RAMASAIBABA WELFARE SOCIETY ఆదరణ వృద్ధులాశ్రమం నుండి గోమినికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలని, మంచిగా చదువుకొని ఉన్నత శిఖరాలని అధిరోహించాలని మనసారా కోరుకుంటున్నాము. అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన రవికుమార్ గారికి, మాధవి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir, thank you madam, thank you so much. ఈరోజు ఇంతమంది ఆకలి తీర్చడానికి సహాయంగా ఉన్నారు. మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భగవంతుని ఆశలు ఎల్లవెల్ల మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ ఉండాలని, మీరు చేస్తున్న ప్రతి పనిలో దేవుడు తోడుగా ఉండాలని, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించాలని మనసారా కోరుకుంటూ SRI RAMASAIBABA WELFARE SOCIETY ఆదరణ వృద్ధులాశ్రమం.